జయించిన వాడికి మాత్రమే ఇందులో పాలు పంపులు ఉన్నాయి. జయ జీవితము కలిగిన వాడికి. ఆమేన్ చెప్పండి ఒకసారి. ఆశలు జయించావా? కోరికలు జయించావా? తలంపులు జయించావా? పాపిష్టి ప్రేరేపణలు జయించావా? దుష్టుల మాటలు జయించావా? ఇప్పుడు నేను నీకు బల్లిస్తున్నాను, నువ్వు తీసుకుంటున్నావు. నువ్వు నాకు అన్యుడివా స్వజనుడివా? నీకు నాకు ఏ సంబంధం ఉంది? ఏ రక్తం కలిపింది? ఏ ఒక్క ఆత్మ నీ రక్తమే వేరే, నీ ఆత్మ వేరే, నీ డిఎన్ఏ వేరే. నువ్వు ఎట్రా మీ ఇంట్లో నీ తండ్రి మీద నువ్వు ఎంక్వైరీ ఏంట్రా? ఎంక్వైరీ ఏంటి ఏంట్రా? మనం తినేసేమో జీవాహారమా? మన బతుకేమో నిర్జీవ క్రియలా? 1992 ఫిబ్రవరి 14వ ప్రేమికుల దినోత్సవం రోజున నేను యేసుప్రభుతో ప్రేమలో పడ్డాను. ఆ రోజున 10,000 మందిలో అతికాంక్షణీయుడు, సుందరుడు, మనోహరుడు. ఆయన దిగి వచ్చి మాట్లాడుతుంటే తల పైకెత్తడు. పనికి మళ్ళీ ఎవ్వరం అని ఒక్కొక్కటి నా మేనరిజం అంతేనండి, నా స్టైల్ అంతేనండి. నీ స్టైల్ ఎందుకు పనికొస్తుందో దేశ దిమ్మరైపోతాకే. ఇంత శాతకానుడు కూడా చేసిన పని ఏంటంటే సక్సెస్ఫుల్గా వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు అంతే. కయీను సాధించిన విజయాలు ఏంటి? అమ్మ లేకపోయినా, నాన్న దగ్గర లేకపోయినా, తమ్ముడు సపోర్ట్ చేయకపోయినా, ఉన్నోడు చంపేసినా, దేవుడు సహకరించకపోయినా, పాస్టర్ గారు ఎవరు లేకపోయినా వీడు వెళ్ళిపోయాడు, దాన్ని పెళ్లి చేసేసుకున్నాడు. ఇంతవరకే భూమి దేవుడైనా సాధించేది. ఆ తర్వాత నా ఇంటి దీపం అంతే. నేను చెప్పే సువార్త వింటున్నారా? జయించిన వాడికి మాత్రమే ఇందులో పాలు పంపులు ఉన్నాయి. జయ జీవితము కలిగిన వాడికి. ఆమేన్ చెప్పండి ఒకసారి. ఆశలు జయించావా? కోరికలు జయించావా? తలంపులు జయించావా? పాపిష్టి ప్రేరేపణలు జయించావా? దుష్టుల మాటలు జయించావా? పనికి మళ్ళీ ప్రేరేపణలు జయించావా? నేను అన్యుని కాదు. నువ్వు ఏ రకంగా ఇశ్రాయేలుడు, ఏ రకంగా స్వజనం? ఇప్పుడు నేను నీకు బల్లిస్తున్నాను, నువ్వు తీసుకుంటున్నావు. నువ్వు నాకు అన్యుడివా స్వజనుడివా? నీకు నాకు ఏ సంబంధం ఉంది? ఏ రక్తం కలిపింది? ఏ ఒక్క ఆత్మ నీ రక్తమే వేరే, నీ ఆత్మ వేరే, నీ డిఎన్ఏ వేరే. నువ్వు ఎట్రా ప్రసాదమా? చెయ్యి. వెండి చేత కొనబడిన దాసునిగా సున్నతి చేయబడ్డవానిగా, అంటే ఒక నిబంధన. సున్నతి అంటే ఏమిటి? నిత్య నిబంధనకు ఒక సూచనే కదా, నిబంధన గుర్తు కదా. That is a sign of the covenant you need to make with your God Almighty. నీకు నీ దేవునితో, నీకు నీ దైవజనునితో ఉన్న నిబంధనకి గుర్తేంటి? అసలు నిబంధన వాడు చేసేడితే గుర్తు. నువ్వు ఇంకా అన్యుడిగా పరాయివాడిగా బతుకుతున్నంతకాలం. సింపుల్ చెప్తాను, అన్యుడు పరాయుడు అంటే పెద్ద బైబిల్ అంతా బాధ తెచ్చుకోకరు. లూకా 15 చాలు, లూకా 15 చాలు. పెద్ద కొడుకు ఎవడాడు? లూకా 15లో పెద్ద కొడుకున్నాడా? ఆడు తప్పిపోయినాడు కాదు, బయటికి వెళ్ళినాడు కాదు, అల్లరి చిల్లరోడు కాదు, లోక స్నేహాలు చేసినోడు కాదు, పద్ధతిగా ఇంట్లో ఎల్లప్పుడూ తండ్రితో ఉన్నవాడు. కాకపోతే పరాయి బుద్ధులు. ఆడు పొలమెనడు వచ్చేపాటికి మంచి కూటం, మంచి బీభత్సం జరుగుతుంది.
రోడ్డు మీద ఆగిపోయాడంటే తన ఇంట్లో హడావుడి జరుగుతుంటే ఇంటికి పెద్ద కొడుగ్గా లోపలికి చొచ్చుకొని వచ్చి ఏం జరుగుతుందో చూసే స్వతంత్రం ఉండదా? అక్కడ ఆగిపోయి ఒక మనిషిని పంపుతున్నాడు, ఏం జరుగుతుందో చూసిరా. అదేంటిది, నీ ఇంట్లో నువ్వే ఎంక్వైరీ చేస్తున్నావు. పాపిష్టి బుద్ధులు నశించిపోను కాక. మీ ఇంట్లో నీ తండ్రి మీద నువ్వే ఎంక్వైరీ ఏంట్రా? ఈ ఎంక్వైరీ ఏంటి ఏంట్రా సన్నాసి అని గోపల వాయించేద్దు పట్టుకుని ఒక్కొక్కడిని. మీ తండ్రి మీద నువ్వు ఎంక్వైరీ చేస్తున్నావా? నువ్వు కొంపలో ఉండి మరి ఏం చేస్తున్నావురా? నాకు అర్థమవుతలేదు. అమ్మా ఏం జరుగుతుందంటావు? నువ్వు నిఘా పెట్టింది ఎవరి మీదరా? Useless fellow. నువ్వు వేగుల వారిని పంపింది ఎవరి మీదకరా? అసలు బుద్ధి జ్ఞానం ఉందా? మనం తినేసేమో జీవాహారమా, మన బతుకేమో నిర్జీవ క్రియలా? అసలు బ్యాలెన్స్ షీట్ మ్యాచ్ అవ్వాలి కదరా. వాళ్ళ నాన్నగారు పోయి రానా రారా, అరే అదేంట్రా నువ్వు బయట ఉండిపోవటం ఏంట్రా అంటే నేను రాను. ఏంటి ప్రాబ్లం ఏంటంటే ఈ నీ కుమారుడు, ఈ నీ ఆస్తి, ఆస్తి నాది అన్న ఫీలింగ్ లేదు, తమ్ముడు నా తమ్ముడు అన్న ఫీలింగ్, నీ కుమారుడు నీ ఆస్తి, మరి నువ్వెవడవరా? ఆస్తిలో నీకు సంబంధం లేదు, తమ్ముడుతో నీకు సంబంధం, నువ్వెవడవే? సప్త సముద్రాల అవతల ఒంటి స్తంభం మీద మహారాణి కూర్చొని ఉందంట. ఎడమను ఎందుకు? సంఘం, సహవాసం, నడిపింపు, ఉపదేశం ఏమీ లేవు. ఆస్తిని మన ఆస్తి అనే మన నోరు రాదు, నా తమ్ముడు అనే నోరు రాదు, నీకు ఎవరితో తినమైన సంబంధాలు లేవు. ఇది నా ఇల్లు, నా పని, ఇదే వచ్చి ప్రేక్షక పాత్ర, విగ్రహం పుష్టి, నైవేద్య నష్టి, చూసుకొని మరవాలి, చెప్పుకొని ఆడవాలి. అలా కూర్చొని పావలా పనోడు ఎందుకు మరి? ఏ ఉపకారం లేకపోతే ఇంకెందుకు మరి అలా కూర్చొని ఉంటే? లేడంటే ఉన్నాడు, ఉపయోగపడతాడు, ఉపయోగపడ్డాడు. అలాగే ప్రేక్షక పాత్ర అన్నిట్లో వచ్చేలా సంచోటు తెచ్చుకుంటాడు, ఏరికెళ్తాక కబుర్లు ముచ్చట్లు, ఇది ఈడిలాగా ఆడలాగా ఇవన్నీ సంచి నింపుకొని వెళ్ళి కూర్చుంటాడు. ఇక సొంతోడు అయితే ఇల్లు నాది, పని నీది, నాన్నగారు ఏదో కూటం పెట్టారు, ఇది మందే అని మీదేసుకోవాలి కదా. అరే ఏం జరుగుతుంది అక్కడ? ఆడొచ్చాడా? ఓహో, ఈడి పోకడ తెలుసు కాబట్టి తండ్రి గారే వచ్చారు. అరే అదేంట్రా రారా, అయ్యో నాన్న అరే వచ్చారా అంటే ఈ నీ కుమారుడు, ఈ నీ ఆస్తిని మన అన్న ఫీలింగే లేదు ఆడికి. మన ఇల్లు, మన ఆస్తి, మన పని, మన తమ్ముడు, మన పిల్లోడు, అసలు ఆ ఫీలింగే లేదు. అంత దారుడిగా మారిపోవాలి. నేను కాదు, మనము, మన ఇల్లు, మన తమ్ముడు, మన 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 అంటాకే తింటాక కాదు, పని చేస్తా కూడా ఉండాలి. కొంతమంది ఉంటారండి, ఎత్తుకుంటాకేమో పెద్దోళ్ళు అవుతారు, నడుస్తాక చిన్నోళ్ళు అవుతారు.
ఆ పెద్ద ఆయన పాట పాడితే నాకు కంగారు వచ్చింది. ప్రేమలో పడ్డాను అనేప్పుడు బాబు ఇదేట్రా అని చూస్తే యేసు ప్రభుత్వం పోన్లే చెప్పు, ఇంత సేవ చేసి పూసుకుని అలా పడిపోయి యూట్యూబ్లో ఆన్ చేయగానే మనోడు మంచి పోజు మీద ఉన్నాడు, ఏంద్రా అని చూశాను. చూస్తే ప్రేమలో పడ్డాను, అయ్య బాబోయ్ ఎంత దర్జాగా చెప్పేస్తున్నాడు ఏంటని చూస్తే యేసు ప్రభు అయితే పర్లేదులే, రోజు పాడాలి, అసలు పళ్ళు ఎక్కకూడదు అందులోంచి. 1992 ఫిబ్రవరి 14వ ప్రేమికుల దినోత్సవం రోజున నేను యేసు ప్రభుతో ప్రేమలో పడ్డాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా ప్రేమాయణం మంచి రంజుగా సాగుతూనే ఉంది, ఏం డోకా లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకంత రేంజ్ ఉన్నోడు ఎవడు కనపడలేదు. దేవునికి స్తోత్రం. బెటర్ ఆప్షన్ లేదు, ఎప్పటికీ రాదు. 10,000 మందిలో అతి కాంక్షణీయుడు, సుందరుడు, మనోహరుడు, ప్రేమింపదగినవాడు. ఆమేన్. కాంక్షణీయుడు అంటే కోర తగినవాడు అంతే. అంతకన్నా కోర తగిన క్వాలిటీ కానీ క్యారెక్టర్ కానీ క్యాండిడేట్ కానీ కనపడరు, ఉండరు, అవకాశం లేదు. విశ్వములోని సకల భావాల సంపూర్ణ సమ్మేళనమైనటువంటి మంచితనం నువ్వు టన్నుల్లో కొలుస్తావో, లీటర్లో కొలుస్తావో, గ్యాలన్లో కొలుస్తావో కొలుసుకో, దాని పేరు యేసు ప్రభు. ఇంక అవతలేం ఉండదు ఇక. Nothing beyond. The ultimate range, our final destination is our Lord Jesus Christ. అంతకన్నా ఇంక లేరో రారో.